అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం నాలుగవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి శుభ సమయం అనేది చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది అధికారుల నిర్ణయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి మీ యొక్క కృషి ఫలిస్తుంది అదేవిధంగా మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు గ్రహ బలం విశేషంగా యోగిస్తుంది ఆర్థిక లాభాలు ఆర్పడడం లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఏ పని తల చాలా సులువుగా పూర్తి చేస్తారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు మనశుద్ధితో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి మధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది ఆర్థిక సహకారం లభిస్తుంది బంధువులతో ప్రపంచాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు ధర్మచింతన తో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి అనారోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అను దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారంలో మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది అదేవిధంగా అదృష్ట ఫల సిద్ధి ఏర్పడుతుంది ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదేవిధంగా మీ యొక్క ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి అవసరానికి ధనం ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆనందపరుస్తాయి వ్యాపారంలో ఒత్తిడి జాగ్రత్త వహిస్తారు దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు కీలక అంశాలలో పెద్దలను కలుస్తారు రుణ సమస్యలు తగ్గున గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమం లో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆటంకాలు తెలుగున కుటుంబంలో అభిప్రాయ భేదాలు తెలుగున అనారోగ్య సమస్యల తెలుగున బంధుమిత్రుల వలన మేలు చేకూరు ఆటంకాలు తెలుగున అదేవిధంగా కష్టాన్ని అధిగమిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది లాభదాయకమైనటువంటి ఫలితం సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయగా నిలుస్తుంది అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు ధైర్యంగా వ్యవహరిస్తారు బంధు ప్రీతి కలదు అనుకూల సమయం అనే చెప్పవచ్చు మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు ప్రయాణాలు ఫలిస్తాయి ఆర్థిక లావాదేవీలు సాగిన నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు అదేవిధంగా చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగున నిరుద్యోగులకు శుభవార్తలు అందిన బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది గృహమున అనుకూలత ఏర్పడుతుంది అధికారుల ఆదరణ ఏర్పడుతుంది వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆకస్మిక ధన ఏర్పడుతుంది ఆలోచనలు కార్యరూపం దాల్చిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు తెలుగును కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది సంతాన విద్యా విషయాలలో శుభవార్తల అందిన సమాజంలో పలుకుబడి పెరుగుతుంది వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందిన ఉద్యోగాలలో అధికారుల ఆదరణ అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం